మన వాళ్ళందరికీ అలా ఉండే. మీరు ఏదన్నా అనుకున్నారా? అనుకోవద్దబ్బా. అనుకుంటే మటుకు ఏ పని జరగదు, ఇది మటుకు సత్యం. బగ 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 మండుతున్నాడు బాణుడు. ఇక మా వారికి వెళ్ళి మీరు చక్క చక్క పోయి చిన్నులపాయలు తీసుకురమ్మని చెప్పిన, సరే అని తీసుకొచ్చాడు.
కొంచెం
కొంచెం కూడా ఆలోచన చేయకుండా కవర్లు వేసి నేలకేసి బాది పాయలన్నీ విడదీసినానా. చిన్నులపాయల తొక్క ఈజీగా ఎట్లా తీయాలి అది ప్రతి ఒక్కళ్ళ ఆడోళ్ళకి తెలుసు, నేనైతే ప్రత్యేకంగా చెప్పట్లేదు. నేను వీడియో తీసి పెడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. మన వంట ఆయిల్ మనం వంటకు వాడుకుంటాం కదా, నేను ఆయిలే పోసి బాగా పిసికాను అన్నమాట చిన్నులపాయలని. ఇక ఎండ బాగా కొడుతుంది కానీ తీసుకొచ్చి బయట పెట్టాను.
నా
జరసేపు నుంచలేకపోయినా కాళ్ళు కాలిపోయినాయి. అట్లాంటిది వాతావరణం ఎట్లా చేంజ్ అయిందో చూడు, చల్లగా అయిపోయింది. ఒకటే గంట ఎండగొట్టింది.
అన్
అందుకే మనం ఏదనుకోకూడదు, మన మనుషులు కలుషితం అయిపోయినాం, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. అందుకని వాతావరణం కూడా మనకు అనుకూలించదు. ఏమోలే, ఒక గంట అయితే ఎండగొట్టింది, తొక్కైతే ఊడొస్తుంది, చాలు నాకు ఇంతవరకు ఉంటాయితే. అందరికి బై.